పాస్టర్ ప్రవీణ్ పగడాల మంత్రి కేసులో తాను హైకోర్టులో వేసిన కేసులో కౌంటర్ వేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని అక్టోబర్లో ఆదేశించినప్పటికీ ఇంతవరకు కౌంటర్ దాఖలు చేయకుండా తాత్సారం చేస్తుందని, విచారణ ముందుకు సాగడం లేదని మాజీ ఎంపీ హర్షకుమార్ ఆరోపించారు.
స్థానిక లూథర్గిరిలో ఉన్న రాజీవ్ గాంధీ విద్యా సంస్థల కాన్ఫరెన్స్ హాల్లో బుధవారం జరిగిన మీడియా సమావేశంలో హర్షకుమార్ మాట్లాడుతూ, తిరుమల లడ్డూ కల్తీ వ్యవహారాన్ని రాష్ట్ర ప్రభుత్వ రాజకీయ లబ్ధి పొందటానికి వాడుకోవటం సరికాదని వ్యాఖ్యానించారు. తిరుమల విచారణ విషయంలో మృతి చెందిన సీఐ కేసుపై ఇంకా ఏమీ తేలలేదని, కల్తీ వ్యవహారంలో బాధ్యులపై చర్యలు తీసుకోవాల్సి ఉన్నా ప్రభుత్వం పట్టించుకోవటం లేదన్నారు. కూటమి ప్రభుత్వం తీరుపై ప్రజలు విసిగి వేసారిపోయారని, ఎన్నికలు ఎప్పుడు వస్తాయా అని ఎదురు చూస్తున్నారని పేర్కొన్నారు. ప్రభుత్వ భూమిని ఇష్టం వచ్చినట్లుగా పంపకాలు చేసే అధికారం ఎవరిచ్చారని ప్రశ్నించారు. కాకినాడ హోప్ ఐలాండ్లో జరుగుతున్న ఇసుక అక్రమ తవ్వకాల వద్ద పర్యావరణంపై తీవ్ర ప్రభావం పడుతోందని, దీనిపై నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్స్కు ఫిర్యాదు చేస్తారని వివరించారు.
ఫాల్ట్, మీ ఫాల్ట్ అంటే మీ ఫాల్ట్. అంటే ఇది ఎందుకు ఇంటర్లింక్ అంటే, ప్రవీణ్ పగడాల ఎలాగ చనిపోయి కేసు ఎలాగ నిర్ధారించలేకపోయారో సేమ్ అలాగే సీఐని కూడా చంపేసి నిర్ధారించలేదు, ఎవరిని కూడా దోషుల కింద చూపించలేదు. ఇది ఈ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో జరుగుతున్న అన్యాయం. కాబట్టి ఎంతసేపు మీకు ఆ కల్తీ లడ్డు వ్యవహారం తప్పితే ఇంకోటి పట్టదు. లేదంటే భూముల్ని ఏదో సంస్థ కట్టిపెట్టేస్తారు, లేదా గీతం యూనివర్సిటీకి యాభై నాలుగు ఎకరాలు మీ బాబు గారు సొమ్ములాగా ఇచ్చేస్తున్నారు. ఎవడు ఎవడి సొమ్ము ఎవడు దానం చేస్తున్నాడో మాకు అర్థం అవ్వట్లేదు. ప్రజల సొమ్ముని దారాదత్తం చేయడానికి మీ అధికారం ఎక్కడుంది చంద్రబాబు నాయుడు గారు మీకు? అలాగే నేను నిన్న మొన్న నేను ఇక్కడికి వెళ్ళాను, హోప్ ఐలాండ్ వెళ్ళాను. హోప్ ఐలాండ్లో సముద్రంలో డ్రెడ్జింగ్ డ్రెడ్జింగ్ చేసేస్తున్నారు, ఇసుకని అక్రమంగా తవ్వేస్తున్నారు డ్రెడ్జింగ్ చేసి. అంటే collector is the culprit. Collector ఆ తీరాన్నంతా చూసుకోవాల్సిన బాధ్యత కలెక్టర్ది. అంటే కలెక్టర్ చేతులు కలిపాడా కాకినాడ సీ పోర్ట్స్తో? ఆ ఇసుక తీసుకెళ్ళి ఎవరు చేస్తున్నారంటే కాకినాడ సీ పోర్ట్స్ వాళ్ళు. అది తీసుకెళ్ళి మరి ఆ ఇసుకలో ఉన్న ఆటమిక్ మినరల్స్ ఏమన్నటిని వేరు చేసి స్మగ్లింగ్ చేస్తున్నారా, లేదా ఇసుకని అక్కడ ఎందుకు చేయాలి? అదే పర్యావరణానికి పెద్ద ముక్కు ముప్పు.